కరకరలాడుతూ బూందీ గుండ్రంగా రావాలంటే 2 కప్పులు శనగపిండి, 1 కప్పు వరిపిండి తీసుకొని ఈ రెండింటిని బాగా జల్లించండి. జల్లించడం వల్ల పిండి ముద్దలు ముద్దలుగా లేకుండా ఉంటుంది. నీళ్ళేసి జారుగా కలుపుకొని చిటికెడంత సోడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. నూనెను బాగా వేడెక్కించండి. బూందీ దూసే గరిటె లేకపోతే దేవుకునే గరిటెతోనైనా వేసుకోవచ్చు. బూందీ దూసే గరిటెలో ఈ పిండి వేసుకొని వేరే గరిటెతో కొట్టండి, కిందకి రాలుతాయి. మనం చేయి పెట్టకుండా ఉంటే తోకలు రాకుండా ఉంటాయి. తర్వాత నూనె ముప్పావు, అంటే నూనెలో ముప్పావు మాత్రమే వేయండి. ఎందుకంటే అవి పొంగడానికి మనం ప్లేస్ ఇవ్వాలి. నిండా వేయకండి, నూనె ఎంత ఉందో అంతా వేసేయకండి. ఇలా వేసుకుంటే బూందీ గుండ్రంగా వస్తుంది, తోకలు రాకుండా ఉంటాయి. బూందీ వేసిన ప్రతిసారి గరిటెని ఒక్కసారి చేత్తో కింద పైన తుడవండి. అలా అయితే హోల్స్ మూసుకుపోకుండా ఉంటాయి. తర్వాత వేరుశనగ గుళ్ళు, కరివేపాకు వేసుకొని 2 స్పూన్ల జీలకర్రని మెత్తగా పొడి చేసి అది కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు కావాలంటే కరివేపాకు వేసినప్పుడు నూనెలో వేసి కలుపుకోండి. ఉప్పు కారం వేసి ఇలా బాగా.